హలో అండి, welcome back to our channel. So ఇవాళ వీడియోలో అయితే బ్యూటిఫుల్ మంగళగిరి శారీస్ని మీతో షేర్ చేస్తాను. రెండు డిజైనర్ శారీస్ అండి, అంటే ఓన్లీ టూ కలర్స్లోనే చేయించాను. ప్యూర్ మంగళగిరి పట్టు అనమాట. థిక్ వీవింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్కి పైన వైపు వచ్చేసి నిజాం బార్డర్ వచ్చేస్తుంది. సో ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. పైన వైపు వచ్చేసి నిజాం బార్డర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి డిజైనర్ స్టైల్లో ఎలా ఉంటుంది అని చెప్తున్నాను అంటే, మనకి ప్లీట్స్ ఏరియా అంతా కూడా ఫుల్ ప్రింట్ వచ్చేస్తుంది. సేమ్ అదే ప్రింట్తో మళ్ళీ మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. శారీ కాస్ట్ అయితే ఓన్లీ 3500 అండి. వీడియోని లైక్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, if possible లింక్ని కూడా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ షేడ్ అండి, pink and black combination. Only two sarees అయితే నేను చేయించాను, టూ కలర్స్లో చేయించాను. కావాలి అనుకుంటే ప్రీ ఆర్డర్లో మళ్ళీ సేమ్ పాసిబుల్ అవుతుంది. ఒకవేళ ఇంకా ఏవైనా కొత్త కలర్స్ పోస్ట్ చేసినప్పుడు కూడా మీకు నేను షేర్ అయితే చేస్తానండి. లైవ్లో కానీ, షార్ట్ వీడియో కానీ, ఆర్ ఇలాంటి వీడియోలో కానీ పోస్ట్ చేస్తాను. ప్యూర్ మంగళగిరి పట్టు, కింద వైపు అయితే ఇలా హెవీ బార్డర్ ఉంటుంది. ఇదొక షేడ్ అయితే, సేమ్ శారీ నేను కట్టుకున్న లాంటిది కూడా ఇంకొక షేడ్ అనమాట. దీంట్లో వచ్చిన బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేయించుకుంటేనే బాగుంటుందండి. నేనైతే జస్ట్ మ్యాచ్ అవుతుందని ఈ బ్లౌజ్ వేసుకున్నాను అంతే. ఇది వచ్చేసి ఇంకొక శారీ. జస్ట్ ఈ శారీస్ని మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఈ శారీతో పాటు ఒక శారీ యాక్చువల్గా రీస్టాక్ అయిందనమాట మంగళగిరిలోనే. లాస్ట్ టైం చూపించినప్పుడు చాలా ఎక్కువగా అడిగారు. అదే ప్రింట్ సేమ్ కలర్లో రీస్టాక్ అయింది. అది కూడా ఈ వీడియోలోనే యాడ్ చేస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ప్యూర్ మంగళగిరి పట్టు బై పట్టు డిజిటల్ ప్రింటెడ్ శారీ ఇది. పట్టు పైన కంప్లీట్గా మనకి టూ సైడ్స్ నిజాం బార్డర్ వచ్చేస్తుంది. పళ్ళు చూసినట్టయితే ఇలా ఉంటుందన్నమాట. జరీ లైన్స్తో పాటు ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. And contrast self printed blouse వస్తుంది. దీనికి సంబంధించి షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. ఫుల్ వ్యూ ఎలా ఉంటుంది అనేది చూడొచ్చు అనమాట. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, లోటస్ ప్రింట్. అండ్ ఇక్కడ మనకి షోల్డర్ పోర్షన్లో చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ మాత్రమే వచ్చేస్తుంది. రిమైనింగ్ శారీ అంతా లోటస్ ప్రింట్ వస్తుంది ఇలా పిచ్వాయి స్టైల్లో. చాలా బాగుంటుంది శారీ. ప్యూర్ మంగళగిరి పట్టు, డిజిటల్ ప్రింటెడ్. ఈ త్రీ శారీస్ మాత్రమే ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీటికి సంబంధించిన అంటే రీస్టాక్స్ కానివ్వండి, కొత్త కలర్స్ వచ్చినప్పుడు మళ్ళీ వీడియోస్ అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.